No birds harm regarding in this video. Hi friends, welcome to Subbu Agritech YouTube channel. తిరిగి స్వాగతం అండి. ఫ్రెండ్స్, ఈరోజు మన ఛానల్లో హైదరాబాద్ తెలంగాణ స్టేట్ వనపర్తి నుంచి మిస్టర్ గోపాల్ గారు పంపించారండి. మంచి క్వాలిటీ కలిగిన ఒక ఐదు పుంజులు ఉన్నాయి. ఇందులో భీమవరం జాతికి చెందినవి. ఫస్ట్ కనిపించేది కాకినాడ అనేది ఒరిజినల్ పెరుగు జాతికి సంబంధించిన ఒరిజినల్ పెరుగు కో కాకినేమిలి కోడి పుంజు. హైట్ ఇరవై రెండు అంగుళాలు, ఏజ్ పదకొండు నెలలు, వెయిట్ మూడు కేజీలు. దీని కాస్ట్ బ్రదర్ తొమ్మిది వేల ఐదు వందలుగా చెప్పారండి. ఒక విషయం ఇంకోటి అంటే, కోళ్ళు కావాల్సిన వాళ్ళు దగ్గరకు వెళ్ళి చూసి మరీ వచ్చి కొనుక్కోమని చెప్తాండి బ్రదరు. అంతేగాని టైం పాస్ కాల్స్ అయితే కూడా బ్రదర్ చేయొద్దన్నారండి. రెండోది ఇది రసంగి కోడి పుంజండి. ఇది పెరుగు క్రాస్ సంబంధించిందండి. ఏజ్ పది నెలల నుంచి పదకొండు నెలల లోపు ఉంటుందంటండి. హైట్ ఇరవై రెండు అంగుళాలు, వెయిట్ రెండున్నర కేజీలండి. కాస్ట్ దీని కాస్ట్ బ్రదర్ తొమ్మిది వేల ఐదు వందలుగా తెలియజేశారండి. కోళ్ళు అమ్మేటప్పుడు కొనేటప్పుడు తగిన జాగ్రత్తలు తీసుకోండి. కోళ్ళు నచ్చినట్లయితే దగ్గరకు వెళ్ళి చూసి లైవ్లో చూసి కొనుక్కో కొనుక్కోండి ఫ్రెండ్స్. తర్వాత ఛానల్ వాళ్ళు ఏ విధమైన బాధ్యత వహించరు. కావున నచ్చినట్లయితే కోళ్ళు దగ్గరకు వచ్చి చూసి తీసుకోమని చెప్తున్నారండి బ్రదరు. మేమే కాదండి, ఏ ఛానల్ వాళ్ళు ఎవరైనా దగ్గరికి వెళ్ళి చూసి కోళ్ళు కొనుక్కోండి ఫ్రెండ్స్. నెక్స్ట్ మూడోది ఇందులో ఇందులో కోడి నెమలండి. ఇది పెరుగు క్రాస్ది. హైట్ ఇరవై రెండు అంగుళాలు, వెయిట్ మూడున్నర కేజీలు, ఏజ్ పదమూడు నెలలు కలిగిందండి. ఇది మంచి టాప్ క్వాలిటీ బ్రీడింగ్ క్వాలిటీకి సంబంధించిన కోడి పుంజండి, కోడి నెమలండి. దీని కాస్ట్ బ్రదర్ పదకొండు వేలుగా తెలియజేశారండి. ఆయన పేరు గోపాల్ గారు, అడ్రస్ తెలంగాణ స్టేట్ వనపర్తి అండి. కావాల్సిన వాళ్ళు దగ్గరకు వచ్చి చూసి నచ్చితేనే తీసుకోమంటున్నారండి. అనవసరంగా టైం పాస్ కాల్స్ కూడా ఎవరిని చేయొద్దన్నారండి. నెక్స్ట్ నాలుగోది ఇందులో కాకిడే కోడి పుంజండి. ఇది పట్టా అండి, సజ్జలో ఉందని చెప్పారండి. హైట్ ఇరవై మూడు అంగుళాలు, వెయిట్ మూడున్నర కేజీలు, ఏజ్ పది నెలల వయసు కలిగిందండి, పట్టా అండి. దీని కాస్ట్ బ్రదర్ తొమ్మిది వేల ఐదు వందలుగా తెలియజేశారండి. నైన్ థౌజండ్ ఫైవ్ హండ్రెడ్గా తెలియజేశారండి. ఇవన్నీ కూడా మంచి క్వాలిటీ కలిగిన భీమవరం జాతికి చెందిన మంచి క్వాలిటీ కలిగిన పుంజులండి. కావాల్సిన వాళ్ళు మాత్రమే దగ్గరికి వెళ్ళి చూసి లైవ్లో చూసి కొనుక్కోండి ఫ్రెండ్స్ ఈ కోళ్ళు దయచేసి. తర్వాత చాలా వాళ్ళు ఏ విధమైన బాధ్యత వహించరు. నెక్స్ట్ మార్టిన్ వేలర్ అండి. ఇది హైటు ఇరవై మూడు అంగుళాలు, వెయిట్ మూడున్నర కేజీలు, ఏజ్ పది నెలల వయసు కలిగిందండి. దీని కాస్ట్ ఇరవై ఐదు వేలుగా బ్రదర్ తెలియజేశారండి. ఇది బ్రీడింగ్ క్వాలిటీ కలిగిందండి. ఇది జీపీ గారి లైన్కి సంబంధించిన పట్టా అండి. హైట్ ఇరవై మూడు అంగుళాలు, వెయిట్ మూడు కేజీలు, ఏజ్ పది నెలలు, కాస్ట్ ఇరవై ఐదు వేలుగా చెప్పారండి. ఈ కోళ్ళు నచ్చినట్లయితే దగ్గరకు వెళ్ళి దయచేసి చూసి కొనుక్కోగలరు ఫ్రెండ్స్. ఈ పుంజులకు ఆంధ్రాకు తెలంగాణకు ట్రాన్స్పోర్ట్ కూడా ఉందండి. అట్లా తీసుకోవాలంటే video call, live call live call ద్వారా దగ్గరకు వెళ్ళి చూసి నచ్చితేనే తీసుకోండి ఫ్రెండ్స్. ఓకే ఫ్రెండ్స్, తర్వాత కోళ్ళు కొన్న తర్వాత మేము ఏ విధమైన బాధ్యత వహించము. Okay friends, bye friends, thank you friends.